అందరికీ నమస్కారం. నా పేరు Dhananjayarao. Welcome to B R K news channel. So మనము ఏం డిస్కస్ చేద్దామంటే, తెలంగాణ రాష్ట్రంలో టీజీపీఎస్సి అనేటువంటిది group two, group three G R L list ఇస్తానని చెప్పింది. జిఆర్ఎల్ లిస్ట్ అంటే మనందరికీ తెలుసు. జస్ట్ ఏంటంటే స్టేట్ వైజ్ ఎంతమంది ఆ ఎగ్జామ్ రాశారు, వారందరి పేర్లు, వారి యొక్క హాల్ టికెట్ నెంబరు, వారి యొక్క జోన్, అలాగే వారికి వచ్చిన మార్క్స్ ఆర్డర్లో పెడతారు. పక్కన రిజర్వేషన్ కూడా ఇస్తారు. దీన్ని జిఆర్ఎల్ లిస్ట్ అంటారు. ఎంతమంది రాస్తారో వాళ్ళందరూ ఆర్డర్ వైజ్ వస్తాయి. Highest marks to least marks వరకు అందరూ ఆర్డర్ వైజ్ వస్తాయి. మరి జిఆర్ఎల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి? జిఆర్ఎల్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి one is to two or one is to three అనేది నెక్స్ట్ స్టెప్. జిఆర్ఎల్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి సుమారుగా ఒక పదిహేను నుంచి నెల రోజులు టైం ఇచ్చిన తర్వాత మనకి one is to two or one is to three లిస్ట్ని release చేస్తారు. మనకు అప్పటికే తెలిసిపోద్ది మనం ఉన్నామా లిస్ట్లో లేమా అని చెప్పేసి. సో మీరు జిఆర్ఎల్ లిస్ట్ చెక్ చేసుకొని వన్ is to టూలో వన్ is to త్రీలో ఉంటారు అనుకుంటే సర్టిఫికేట్స్ రెడీ చేసుకుంటారు. ఆ లిస్ట్ ఇచ్చిన తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సుమారుగా నెల రోజులైతే రన్ అవుతుంది వెరిఫికేషన్ ప్రాసెస్. సో మనకి జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చిన తర్వాత సుమారుగా రెండు నెలలు రన్ అవుతుంది ఈ ప్రాసెస్ అనేది. ఆ తర్వాత మనకి వన్ is to one list అనేది పబ్లిష్ చేస్తారు టీజీపీఎస్సి అనేది. సో దీనికి ఒక వన్ మంత్ పడుతుంది, సో త్రీ మంత్స్ పడుతుంది. ఆ పబ్లిష్ చేసిన తర్వాత మనకి పోస్టింగ్ అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి మనకు సుమారుగా ఇంకొక one month or one and half month పడుతుంది. అంటే ఏదేమైనా ఇక్కడి నుంచి చూసుకుంటే minimum three to four months process group two group త్రీకి సంబంధించిన అర్థమవుతుంది. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి? సో కొంతమంది one is to G R L list ఇవ్వగానే ఒక డే స్పెండ్ చేసైనా సరే మీరు one is to two or one is to త్రీలో ఉన్నారా, వన్ is to వన్లో ఉంటారో చెక్ చేసుకోండి. మీరు వన్ is to వన్లో ఉంటేనే ధీమాగా ఉండండి. వన్ is to టూలో ఉన్నా వన్ is to త్రీలో ఉన్నా కూడా మీరు మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇటు గ్రూప్ టూ అయినా గ్రూప్ త్రీ అయినా కూడా ప్రిపరేషన్ ఆపొద్దు. ప్రిపరేషన్ ఆపితే నెక్స్ట్ టైం లాస్ అయిపోతారు. అర్థమవుతుంది కదా? సో నేను మరలా చెబుతున్నా, మీరు వన్ is to వన్లో ఉంటే మాత్రమే ప్రిపరేషన్ ఆపి మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. వన్ is to టూలో ఉన్నా వన్ is to త్రీలో ఉన్నా కూడా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే చేస్తూనే ఉండండి అప్ టు నెక్స్ట్ ఎగ్జామ్ వరకు కూడా, నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు కూడా. అయితే గ్రూప్ టూలో వన్ is to టూలో ఉన్న వారికి నేను ఇచ్చే సలహా, వన్ is to త్రీలో ఉన్న వారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, గ్రూప్ వన్ పెద్ద నోటిఫికేషన్ రాబోతుంది గ్రూప్ టూ గ్రూప్ త్రీ కంటే ముందుగానే. ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ నాలుగు వందల యాభై పోస్టులతో రాబోతుంది కాబట్టి మీరు ఇప్పటికే గ్రూప్ టూకి వన్ is to టూలో ఉన్నారు అంటే బాగా చదివినట్టు, వన్ is to త్రీలో ఉన్నారంటే బాగా చదివినట్టు, వన్ is to వన్లో ఉన్న వాళ్ళు గ్రూప్ టూ జాబ్కి వెళ్ళిపోతారు, త్రీ జాబ్కి వెళ్ళిపోతారు, పర్ఫెక్ట్గా చదవలేరు. మీరు వన్ is to టూలో త్రీలో ఉన్నప్పుడు మీకు టైం దొరుకుతుంది కాబట్టి మీరు ఏం చేయాలో తెలుసా? అందరిలాగా మరీ డైల్యూట్ అయిపోయి రిలీఫ్ అయిపోకుండా మీరు డేలో ఇటు టూకి ఇటు త్రీకి ఇటు వన్కి సిలబస్ కామన్గా ఉండేది తీసుకొని మీరు డేలో seventy five percentage objective point of వ్యూలో ప్రిపేర్ అయ్యి మిగిలిన daily two to three hours descriptive point of వ్యూలో ఒక మెంటర్ దగ్గర ప్రిపేర్ అవ్వండి. Minimum six to nine months prepare అయితే ఇలా మీకు కమాండ్ వచ్చేస్తుంది, ఇటు డిస్క్రిప్టివ్ అటు ఆబ్జెక్టివ్. తర్వాత మీరు గ్రూప్ టూ రాసినా, గ్రూప్ త్రీ రాసినా, గ్రూప్ వన్ రాసినా మూడు రకాల జాబులు వచ్చే అవకాశం ఉంటుంది. మర్చిపోవద్దు, ఈ స్ట్రాటజీ మెయింటైన్ చేయండి, రిలీఫ్ అయితే అవ్వద్దు. గ్రూప్ వన్ మంచి అవకాశం మనకి. మీరు వన్ is to టూలో ఉన్నారంటే మీరు బాగా చదువుతున్నారని అర్థం, త్రీలో ఉన్నారంటే బాగా చదువుతున్నారు అర్థం. మీకు ఇది మంచి అవకాశం, ఈ ప్లాన్ వేసుకోండి. మీరు కన్ఫామ్గా నెక్స్ట్ ఇయర్లోనే ఉన్నతమైన జాబులో పెద్ద ఆఫీసర్గా సెటిల్ అవుతారు. ఓకేనా? మరలా రిజల్ట్ వచ్చాక, జిఆర్ లిస్ట్ వచ్చాక మరలా మీ ముందుకు మరొక మంచి వీడియోతో వస్తాను నేను. కలుద్దాం. Thank you.